ఇది ఎప్పుడు? నీవు మారు మనసు పొందినప్పుడు. మారు మనసు ఎందుకు అవసరం? ఒక వ్యక్తి జన్మత రీత్యా నేను పాపిని, నా తల్లి నన్ను గర్భము పాపములను మోసి ఉన్నది, నేను పుట్టినాక ఎన్నో పాపములు చేసిన వాడను, నా పాపములకు ప్రాయశ్చిత్తము దేవుని యొక్క రక్తము వలన ఉన్నది, నన్ను క్షమించు ప్రభు అని మారు మనసు పొందాక నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు చదవండి. మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకున్నాం.
పాప క్షమాపణ నిమిత్తం
ఏంటండి?
పాప క్షమాపణ.
పాప క్షమాపణ పొందుకున్నాం. ఆ పాప క్షమాపణ ఎవరితో పొందుకోవాలి?
యేసుక్రీస్తు నామ
యేసుక్రీస్తుకు పొందుకోవాలి. యేసుక్రీస్తు నామములో మనం ఏం చేయాలి?
బాప్తిసం.
బాప్తిస్మం పొందాలి. ఏ బాప్తిస్మం అండి? యేసు ప్రభు యొర్దాను నదిలో నిండా నింపబడిన బాప్తిస్మము పొందుకున్నాడు. ఇప్పుడు మనందరికీ విశ్వాసమునకు కర్త మన దేవుడు ఎవరండి? ఈ డినామినేషన్స్ అన్నిట్లో ఉన్న దేవుడు ఎవరు? ఎవరని చెప్పాను?
పేతురు.
దేవుడు దేవుడు.
దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. యేసు.